Hi hello friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సూర్యాస్తమయం టైం అయింది ఫ్రెండ్స్. 6:25 టైం అవుతుంది, ఇంకా పొద్దుగూకలేదు. చూడండి ఫ్రెండ్స్, వాతావరణం ఎలా ఉందో. సూర్యుడు ఇప్పుడే ఇంకా చెట్ల కింద కూడా రాలేదు. చూడండి వ్యూ ఎలా ఉందో. బర్రెలు మేస్తూ ఉన్నాయి. నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో ఈ వ్యూ అనేది. ఆల్రెడీ ఒక తుప్పర పడిపోయిందనమాట. తుప్పర అంటే చిన్న చిన్న వాన పడింది. చూడండి ఫ్రెండ్స్, వ్యూ ఎలా ఉందో, ఎంత బాగుందో. ఇదిగో జామాయిల మొక్కలు కొట్టేవాళ్ళు లోడ్ అయిపోయింది. ఇంకా ఆమె ఇక్కడ కూడా జామాయిలు కొట్టేయడం అయిపోయింది. వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు. ఒక పక్క గొర్రెలు కూడా మేస్తున్నాయి, పొట్టేలు పిల్లలు మేపుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ప్రకృతి చూడండి చాలా చాలా బాగుంది. సూర్యుడు చూడండి బాగా బాగా మండుతున్నాడు. డైరెక్ట్ చూస్తే కళ్ళు కనపడవు. సో ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్ జై జవాన్. సూర్యోదయం సూర్యాస్తమయం లేకపోతే ఈ జీవకోటికి మనుగడే ఉండదు ఫ్రెండ్స్. ఈ సూర్యుడు ఎలా ప్రకాశిస్తున్నాడో అలాగే ప్రతి ఒక్కరి జీవితం ప్రకాశిస్తూ ఉండాలి. ప్రకాశించడం అంటే బాగా కష్టపడి మంచి పొజిషన్లోకి వచ్చే విధంగా తయారు చేసుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితం వాళ్ళ చేతిలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరి కష్టార్జితం వాళ్ళదే ఉంటుంది. బాగా చీకటిగా ఉన్నప్పుడు చిన్న దీపం కూడా ఎంతో వెలుగునిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరి మన చీకటి జీవితంలో ఉండకుండా వెలుగులోకి ప్రకాశించే విధంగా తన భవిష్యత్తును తెచ్చుకోవాలి. సో ఫ్రెండ్స్, జై కిసాన్ జై జవాన్. Bye friends.